ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్ని బాలరాజుని తిరిగి కలుసుకోవాలన్నా, లేదంటే తన గతంలో వాళ్ళ అమ్మ చనిపోయినా వాళ్ళ నాన్న ప్రేమను తిరిగి పొందాలి అన్నా హాఫ్ టికెట్ ద్వారా నిజం తెలియాలి. అయితే నిజానికి హాఫ్ టికెట్ కూడా చిన్ని కావేరి ఇద్దరూ చనిపోయారని అనుకున్నాడు. ఎందుకనంటే ఆ రోజు జైల్లో కూడా ఈ దేవ బాలరాజుకి ఫోన్ ఇచ్చి ఫోన్ చేయమంటే ఇక చిన్ని కావేరీలు ఇద్దరూ చనిపోయారని, అయితే వాళ్ళిద్దరు చనిపోయారన్న విషయం ఎలా చెప్పాలో నీకు తెలియటం లేదన్నా అంటూ ఏడుస్తూ తను చాలా బాధపడ్డాడు. ఈ విషయం మనకి తెలిసిందే కదా. అయితే చిన్ని తన తండ్రిని ఎంతగానో మిస్ అయింది. ఇక తన పెంచిన తండ్రిని కూడా బాలరాజు దగ్గరికి వెళ్ళమని ఎంతో చెప్పింది. కానీ అది కాస్త కుదరని పని అయింది. ఎందుకనంటే రాజమండ్రికి వెళ్తే మళ్ళీ చిన్ని కోసం వెతుకుతున్న వాళ్ళు కానీ, అంటే దేవ మనుషులు కానీ ఎవరైనా సరే వ్యక్తుల్ని చంపచ్చు. మిగిలి ఉన్న చిన్నిని ఒక్కదాన్ని చంపేస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అయితే ఇక బాలరాజు రిలీజ్ అయ్యే టైం వచ్చింది. ఇంకా బాలరాజుని రిలీజ్ అయిన తర్వాతైనా ఈ దేవ అలాగే నాగవల్లిలు వదిలిపెడతారా అంటే లేదు, వదిలిపెట్టడం లేదు. ఇక అప్పుడు కూడా చంపేద్దామని అనుకుంటున్నారు. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే నిజానికి ఈ అబ్బాయి హాఫ్ టికెట్ రూపురేఖలు అయితే మారవు, తను అప్పటికే పెద్దవాడు కాబట్టి. కానీ చిన్ని మారిపోయింది కదా. ఇక రాజమండ్రికి తిరిగి దాదాపుగా పది పది సంవత్సరాల తర్వాత అడుగుపెట్టింది. అయితే పది సంవత్సరాల తర్వాత అడుగు పెట్టిన తర్వాత ఇక ఏం జరగబోతుంది? నిజంగా బాలరాజు కోసమే హాఫ్ టికెట్ వస్తున్నాడా అంటే అవును. బాలరాజు రిలీజ్ డేట్ తెలుసుకున్న హాఫ్ టికెట్ ఎలాగైనా బాలరాజుని కలవాలనుకుంటాడు. కానీ ఇక ఈలోపు ఏమవుతుందంటే చిన్ని కావేరుల గురించి తలుచుకుని తను బాధపడతాడు. కానీ చిన్నికి ఈ విషయం తెలీదు. అంటే బాలరాజుని దేవాన్ని చంపి చంపిద్దాం అనుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని మహి వాళ్ళ నాన్న దేవాన్ని చంపించాలనుకున్నాడు, ఇట్లా రకరకాలుగా. అయితే ఇక ఎప్పుడైతే రిలీజ్ డేట్ తెలిసిందో హాఫ్ టికెట్ బాలరాజుని కలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇక చిన్ని బాలరాజుని చూస్తుందనమాట. అదేనండి మన మధుమిత చూసి హాఫ్ టికెట్లా ఉన్నాడే అని చెప్పేసి గతం గుర్తు చేసుకుని హాఫ్ టికెట్ కోసం చాలా ప్రయత్నిస్తుంది. అయితే ప్రయత్నించేసరికి ఏమవుతుందంటే హాఫ్ టికెట్ని కలుసుకుంటుంది కూడా. అయితే ఆ తర్వాత హాఫ్ టికెట్ని నేను చిన్నిని నేను చిన్నిని అంటే హాఫ్ టికెట్ భయపడతాడు. అమ్మో దేవా మనుషులు మళ్ళీ బాలరాజు రిలీజ్ అవుతున్నాడని తెలిసి ఇంకొక పన్నాగం పన్నారేమో, ఎందుకంటే చిన్ని కావేరి వదినలు ఇద్దరు కూడా చనిపోయారు కదా, మళ్ళీ చిన్ని ఎక్కడి నుంచి వచ్చింది, అందులోనూ కరెక్ట్గా బాలరాజు రిలీజ్ అయ్యే టైంకే ఈ రకంగా ఎందుకు జరిగింది, నేను నాకెందుకో భయంగా ఉంది అని చెప్పేసి ఇక తన మాట పట్టించుకోకుండా హాఫ్ టికెట్ వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే హాఫ్ టికెట్ని ఫాలో అవుతూ వస్తుంది చిన్ని. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొత్తానికైతే మాత్రం చిన్ని హాఫ్ టికెట్ని చూస్తుంది. హాఫ్ టికెట్ని చూసిన తర్వాత తన ఇల్లు తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా బాలరాజు కూడా వస్తాడని అనుకుంటుంది. అయితే ఇక చిన్నిని చూసి గుర్తుపట్టలేని హాఫ్ టికెట్ ఖచ్చితంగా దేవా మనుషులు చేస్తున్న కుట్రే అనుకుంటాడు. ఎందుకనంటే బాలరాజు కూడా అదే టైంకి రిలీజ్ అవుతున్నాడు అన్న విషయం తెలిసి. అయితే ఇక మధుమిత వాళ్ళ ఇంటికి వచ్చి నేను నా త నా తరఫు వాడిని చూశానని, మా నాన్నకు సంబంధించిన వాళ్ళని చూశాను అనగానే వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఎందుకనంటే వాళ్ళ దగ్గర నుంచి ఏ ముప్పు పొంచి ఉందో తెలీదు, ఎలా ఉందో తెలీదు. సో అలా అన్నమాట. మరి బాలరాజు చిన్ని కలుస్తారా, మళ్ళీ దేవాయి గాడు ఏమైనా చేస్తాడా అనేది మనం వేచి చూడాల్సిందే సీరియల్తో. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.